ఈరోజు గౌరవనీయులు రాష్ట్ర మంత్రివర్యులైనటువంటి శ్రీ పొన్నం ప్రభాకర్ గారి ఆదేశాల మేరకు భీమదేవరపల్లి మరియు ఎలకతుర్తి మండలాలకు సంబంధించినటువంటి ఏదైతే ఉత్తర కెనాల్ దేవాదుల ద్వారా వచ్చేటువంటి సాగునీరు విషయంలో ధర్మసాగర్కు సంబంధించినటువంటి ప్రాజెక్టును సందర్శించడం జరిగినది. అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని కనులారా చూసిన తర్వాత అధికారులతో మాట్లాడడం జరిగినది. అధికారులు చెప్పిన దానికి, భగవంతుడు మనల చిన్న చూపు చూసిన దానికి సమానమైనటువంటి స్థాయిలో ఇవాళ రైతాంగం ఇబ్బందులను పడే అటువంటి పరిస్థితి నెలకొని ఉన్నది. దానికి ఒక రకంగా చెప్పాలంటే ఇవాళ డిసెంబర్ ఏడో తారీఖు నుండి మొదలు పెడితే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ప్రజలు దీవించి ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి నేటి వరకు ఇవాళ ఏదైతే ధర్మసాగర్ ప్రాజెక్టు నుండి చుట్టూ వంద కిలోమీటర్ పరిధిలో ఉండబడేటు ఏ ప్రాంతంలో కూడా కనీసం ఒక సెంటీమీటర్ వర్షపాతం కూడా నమోదు కాలేదని చెప్పి రైతులు గుర్తెరగాలని చెప్పి చెప్తా ఉన్నాం. ఇది కేవలం కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత వచ్చినటువంటి కరువు కాదు, లేదా గత ప్రభుత్వాలు చేసినటువంటి కరువు కాదు. వాళ్ళలాగా మేము ఒక పార్టీ మైన రుద్దేటువంటి పరిస్థితి లేదు. ఇది కేవలం మనం ఏదైతే అనుకుంటామో అయ్యో దేవుడు చిన్న చూపు చూసిండు మమ్మల్ని అని, ఇవాళ వర్షాభావ పరిస్థితి ఉన్నది, నెలకొని ఉన్నది. దేవుడు మనల్ని కరుణించలేదు. వర్షం పోయి చాలా రోజులైతా ఉన్నది. మనకి ఏదైతే దేవాదుల కెనాల్కు వచ్చేటువంటి నీళ్లు గోదావరి నుండి నూట ముప్పై ఐదు కిలోమీటర్లు ధర్మసాగర్ చెరువుకు వచ్చేటువంటి క్రమంలో డెడ్ స్టోరేజ్లో ఉన్నటువంటి ఏదైతే నీటి మట్టం అక్కడ పంపులకు కూడా సరిపడేటువంటి నీళ్లు లేని దృష్ట్యా ఇవాళ దేవాదుల నీళ్లు ఈ భీమదేవరపల్లి ఎలకతుర్తి రైతాంగానికి ఇచ్చేటువంటి పరిస్థితి లేదని చెప్పి అక్కడ పోయి చూసిన తర్వాత అధికారులతో మాట్లాడిన తర్వాత తెలియడం జరిగింది. కావున ఇక్కడ ఉండబడేటువంటి రైతులకు ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, వాళ్ళని బతిమిలాడుతూ ఉన్నాం. ఇది కేవలం మన యొక్క దురదృష్టంగా భావించాలే తప్ప ఏదో ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల మాకు నీళ్లు రావలేదు అని చెప్పి అనుకోవడం వద్దు అని చెప్పి సవినీయంగా మనవి చేస్తూ ఉన్నాం. ఇది కేవలం ఇక్కడ నెలకొనబడేటువంటి ఏదైతే వాతావరణం దృష్టిలో పెట్టుకొని సరి అయినటువంటి వర్షపాతం లేనందున, నీరు సమృద్ధిగా లేనందున కాలువలకు నీరు విడుదల చేయలేమని చెప్పి రైతులు తెలుసుకోవాల్సిందిగా ప్రార్థిస్తా ఉన్నాం.